ప్రేసలరా, నేను ఎంత కాలమైంది మారుమోసిపోయినని గర్వించొద్దు, కానీ నేను ఎంతవరకు దేవునితో ఉన్నాను. ఒకవేళ ఈ దినము నేను మరణిస్తే నేను ప్రభుతో ఉండగలనా? సుసన్న తన బిడ్డల కొరకు కన్నీరు కార్చి ప్రార్థన చేసి, ప్రతి బిడ్డ కొరకు కన్నీరు కార్చింది, ప్రార్థన చేసింది. మరి ఆమె బాగా చదివించింది, కానీ నా బిడ్డలు ఉద్యోగాలు చేయాలని అక్కడ ఆశించలేదు, దేవుని చూపించింది. అందువలన ప్రేసలరా, జాన్ వెస్లీ ఇంగ్లాండ్ దేశానికి అపోస్తుడు, ఇంగ్లాండ్ దేశాన్ని మార్చాడు. ఇంగ్లాండ్ దేశ ప్రెసిడెంట్ జాన్ వెస్లీ దగ్గరికి కింద కూర్చునేవాడు తెలిసిన చార్లెస్ వెస్లీ ఇంగ్లాండ్ దేశాన్ని మంచి సువార్త పనిచేస్తున్నారు. వాళ్ళకంటే కళ్ళు ఎవరున్నారు? ఉన్నారా? కనుక ఎంత గొప్ప భాగ్యం ఇచ్చినాడు దేవుడు మనకి. మనుషులందరూ రక్షింపడాలి. కనుక లోకంలో ఏమున్నా ఏమి లేకపోయినా పాడుతున్నాం, చదువుతున్నాం, నా తల్లిదండ్రులను ఇచ్చిన యెహోవా నన్ను చేరదీయను, నేను నా రక్షణకర్త ఆయన యెహోవా నాకు వెలుగును రక్షణ అన్నారు, నేను ఎవరికి భయపడను. ఎప్పుడు నీవు దేవునితో ఉంటే భయపడవలసిన పని లేదు. ఎందుకని ఏలీయాకి ఆహారం పెట్టిన దేవుడు నాకు పెట్టడా? పెడతాడా? పెట్టడా? పెట్టడా? పెట్టట్లేదా? ఖచ్చితంగా పెడతాడు. ఏం లేకపోయినా పెడతాడు. ఏం పెడతాడు? శ్రేష్టమైన ఆహారం పెడతాడు. ప్రియ సోదరుడా, దేవుని నమ్ముకున్నాను, ఆయన ఆశ్రయదుర్గము, ఆయన నన్ను విడిచిపెట్టడు. ఒక దినమున నేను ఆ స్థలంకి వెళ్ళినప్పుడు ఆపదలు నన్ను విడిపించి నన్ను ఆయన ప్రక్కన కూర్చోబెట్టుకుంటాడు. అయితే నేను ఆయన వెంబడి వెళ్తాను, ఆయన మార్గంలో నడుస్తాను. నిజమైన విశ్వాసి ఆయన తోటలో పనిచేయాల్సిందే. పనిచేయాలంటే బోధగా చేయాల్సింది. ప్రార్థన చేయి. నేను విన్నాను, రాత్రి ఒక స్థలానికి పోయాను, నాకు భక్ష్యంగా తెలుసు, ఆయన చూడాల్సింది, వెళ్ళాను, సువార్త విన్నాను, ఆయన వాక్యం విన్నాను, ఆ వాక్యం నా హృదయంలో ఉంది, చాలా విషయాలు తెలుసు. చనిపోయినప్పుడు బర్రెల కార్యక్రమంలో సూర్యుడు ఏడ్చాడు, ఇవన్నీ తెలుసు. కానీ కొత్త విషయం రాత్రి నేనేం అంటే ఆయన మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తారు, అది కూడా నాకు తెలుసు. అయితే రాత్రి ఒక సహోదరి చెబుతుంది, అన్న నేను హైదరాబాద్ వెళ్ళాను, వెళ్ళి భక్ష్యంగా సహవాసానికి వెళ్ళాను, అక్కడ రెండు మోకాళ్ళ గుర్తులు నేను అన్నా. ఏంట్రా ఆయన మోకాళ్ళు ఉంటే ఆ మోకాళ్ళు పెట్టిన దగ్గర గుంటలు పడినాయట. ఏం పడినంట? గుంటలు పడినట్టు. నమ్ముతావా? మోకాళ్ళ మీద ఎందుకు నేను ఎందుకు నమ్మాల్సి వచ్చిందంటే, అంతకుముందే నేను ఆయన విషయం చూసుకుని చూసి చదివి వెళ్ళాను. ఏముందంటే బలిపీఠంలోకి ఎక్కలేకపోతున్నంట, బాగా పెద్దోడైపోయి ఈ ఒకళ్ళు ఈ ఒకళ్ళు చేయిలు పట్టుకుని పైకి ఎక్కించుకొచ్చాయంట. ఎక్కించుకురాగానే ఆ చేతులు అలాగే పెట్టేసి టక్కమని అక్కడ మోకరించే ఫోటో కూడా చూస్తున్నాను, మోకరించా అంట. వృద్ధాప్యం ఇప్పుడైతే ఆయన కూర్చుంటే లేకపోతే ఇంకో లేకపోతే అందుకని కుర్చీలో కూర్చున్నాను. ఎంత బుద్ధిహీనుని అనుకున్నాను నేను, నేను ఎంత బుద్ధిహీన్ని. వృద్ధాప్యంలో చనిపోబోయే సమయంలో కూడా మోకాళ్ళు ఉన్నాడు. దేవుని యందు ప్రేమ, దేవుడు నన్ను ప్రేమించిన ప్రేమ నీకుంటే మోకాళ్ళ మీద నీ జీవితాన్ని కడతావు, మోకాళ్ళ మీద దేవుని పాస్తుంది ప్రార్థన చేస్తావు. ఆ గుంటలు పడి ఇంకొక ఉదాహరణ నాకు, హై ప్రతి మనిషికి హృదయము ఎడం ప్రక్కన ఉంటుందా? గుండె ఏ ప్రక్కన ఉంటుంది? ఎడం ప్రక్కన ఉంటుందా? నర్సు చెబుతుంది ఎడం ప్రక్కన ఉంటుందట. కానీ హైడ్ గారు హాస్పిటల్కి వెళ్ళాడు, కొంచెం బాగుండకపోతే డాక్టర్ గారు టెస్ట్ చేసి గుండె కుడి ప్రక్కన ఉందట. ఎక్కడుందట? ఆయనకు కుడి ప్రక్కన పెట్టాడా దేవుడు? లేదు. కన్నీరుగా ప్రార్థన చేసినప్పుడు ఆ వేదన రోదనలో ఈ గుండె ఎడం పక్కది మరి నరాలెట్టు చిను, మరి ఎలా బ్రతికండి నాకు తెలియదు. దేవుని కొరకు నీవు జీవించే ఆశలుంటే ప్రతి మనుషుడు సత్యను గూర్చిన అనుభవ జ్ఞానం కలిగిన వాడై సిలువను గూర్చిన వార్త జీవాన్ని చెదగమండి నీవు ఆయన వెంట నడిస్తే సహోదరుడా ఎంత గొప్ప బాధ్యత ఉన్నది. వెళ్ళిపోయి పరలోకంలో ఎక్కడ కూర్చుంటావు? అందరం వెళ్తాం పరలోకం. పరలోకం వెళ్తాం వెళ్ళమ్మా? వెళ్తామా? నిజమేనా? నిజమా? పరలోకం వెళ్ళే వాళ్ళంతా చేతిలో ఖచ్చితంగా పరలోకం వెళ్తానని చెప్పి వాళ్ళు చేయెత్తండి, నేను చూస్తాను, ఒక్కసారి చూస్తాను. చేయెత్తండి, వెళ్తా ఉన్నారు కదా మీరు, చేయెత్తండి. నేను ఎత్తనులే, ఎందుకంటే నా నా జీవితం దేవుని చేతిలో ఉంది, ఆయన ఇస్తే వెళ్తాను, నా ఆయన దయ లేకపోతే లేదు, అది వేరే విషయం. ఎవరైనా ఎత్తండి చేతులు. పరలోకం వెళ్తానన్నారు కదా, మీరందరూ అన్నారు కదా, ఎత్తండి చేతులు ఎత్తండి. మరి ఒకే ఎత్తనేంటి? ప్రియ సహోదరుడా, ఎవరికి ఉంది పరలోకం తెలుసా? వాక్యం చదువుతున్నారా మీరు? ఎవరికి ఉంది పరలోకము? లూకాసువార్త ఇరవై రెండో అధ్యాయం ఒకసారి చూడండి, నేను మీకు వాక్యం చూపిస్తాను. ఇరవై ఎనిమిదో వాక్యం చదవండి, ఇరవై రెండు ఇరవై ఎనిమిది చదవండి త్వరగా. లూకాసువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వాక్యం నుండి.
నా శోధనలలో
నా శోధనలో
నాతో కూడా నిలిచి ఉన్నవారు మీరే.
నాతో కూడా నిలిచిన వారు ఎక్కడా? శోధనలో నిలిచిన వారు మీరు. నా శోధనలో నాతో కూడా నిలిచిన, దొంగతనం చేసే శోధనలు దెబ్బలు తినడం కాదు, నీతి కొరకు క్రీస్తు కొరకు శోధనలు శ్రమలు అనుభవించాలి. నా శోధనలు నాతో కూడా నిలిచిన వారు మీరే కనుక
కనుక నా తండ్రి నాకు రాజ్యమును నియమించినట్టుగా
ఆయనకు రాజ్యంలో తండ్రి నియమించాడు. ఎక్కడి నుంచి వచ్చాడు ఆయన? తండ్రి దగ్గర నుంచి వచ్చాడు. కానీ శరీరధారికి ఈ లోకంలోకి వచ్చినాడు కనుక నిత్యము ప్రార్థన చేసినారు ఆయన. ఏ సోదరుడా, ఏం చేసినారైనా? తండ్రి చిత్తం నెరవేర్చాలంటే ప్రార్థన చేసినారు. ప్రార్థనతో శరీరాన్ని జయించినారు. లోకస్తులంటే లోకం ప్రేమించి లోకంలో కొట్టుకుపోయే వాళ్ళంతా లోకాన్ని ప్రేమించి వెళ్తుంటే ఆయన మాత్రమే తండ్రి వైపు రాత్రి అంతా ప్రార్థన చేస్తున్నాడు. లోక విషయాలు ఎక్కడ పాలు పుచ్చుకోవాలి. ఆయన ఆశలు ఏంటంటే అనేకులు దేవుని ఎదుగు తండ్రి ఎదుగు నడిపించాలి, అనేకులు పాపం నుంచి విడుదల చేయాలి, వారి కొరకు నేను శరీరం జయించి మాదిరిగా ఉండాలి కనుక, నేను శ్రమలు శోధనలు అనుభవించాలి కనుక నేను ప్రార్థన చేస్తాను. లోకంతో నాకు సంబంధం లేదు. క్రీస్తు వారు ఎంతమంది ఇప్పుడు ఇక్కడ దేవుని బిడ్డలు ఎంతమంది, లోక సంబంధులు ఎంతమంది, ఎంతమంది యెరూషలేములో ఉన్నాము, ఎంతమంది యెరికోకి దిగి వెళ్ళినాము. పరిశీలన చేసుకోండి. వాక్యంలో హృదయంలో పెట్టుకొని, లోకము లోకంలో ఆశలు గతించున్నాయని, నీ ఆశలు ఎక్కడున్నాయి? నాకంటే దేని దే మీరు దేన్ని ఎక్కువ ప్రేమించినా నా శిష్యులు కాలేరు. కనుక ఆయన కంటే దేన్ని ఎక్కువ ప్రేమించకుండా ఉండాలంటే హృదయంలో దేవుని యందు విశ్వాసం కావాలి. నా సన్నిధిని వెదకుడని యెహోవా నీవు సెలవివ్వగా నీ సన్నిధిని వెదకుదనని నా హృదయము మీతో.